గడువు తీరిన ఆహార పదార్థాలను విక్రయిస్తున్నాడంటూ ఓ దుకాణదారుడిని స్థానికులు నిలదీసిన సంఘటన karimnagarలో చోటు చేసుకుంది. కొద్ది రోజుల క్రితం ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేసి సీజ్ చేసినప్పటికీ సదరు కిరాణా షాపు యజమాని తిరిగి విక్రయిస్తుండటంతో స్థానికులు ఆందోళన చేపట్టారు. మున్సిపల్ అధికారులు అక్కడకు చేరుకుని షాపును సీజ్ చేశారు.
karimnagarలోని అంబేద్కర్ నగర్కు చెందిన ఓ కిరాణా షాప్లో ఇటీవల ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించి ఎక్స్పైరీ డేట్ సరుకులను గుర్తించారు. సదరు కిరాణా యజమాని వాటిని పాడవేయకుండా తిరిగి అమ్మేందుకు యత్నించగా స్థానికులు గుర్తించారు. మున్సిపల్ అధికారులు అక్కడికి చేరుకొని సామాను స్వాధీనం చేసుకుని దుకాణాన్ని సీజ్ చేశారు. పక్కనే ఓ ప్రైవేటు స్కూల్ ఉండడంతో స్కూల్ వెళ్లే చిన్నారులకు ఏదో ఒక తినుబండారాన్ని కొనివ్వాల్సి వస్తుందని స్థానికులు తెలిపారు. ఇలాంటి గడువు తీరిన ఆహార పదార్థాలు విక్రయించడం ద్వారా అనారోగ్యం పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలను కష్టపడి చదివిస్తున్నామని, వేలకు వేలు ఫీజులు చెల్లిస్తూ బడులకు పంపుతున్నామని చెప్పారు. మున్సిపల్ అధికారులు సామాన్ సీజ్ చేసినప్పటికీ తిరిగి అమ్ముతున్నారని తెలిపారు. తమ షాప్లో గడువు తీరిన సామాను తిరిగి కంపెనీకి ఇచ్చేందుకు మాత్రమే నిలిపి ఉంచామని సదరు షాపు యజమాని అన్నారు. రిటర్న్ ఇచ్చేందుకు పక్కన పెట్టానని చెప్పారు.
ఫుడ్ ఇన్ మొన్న మూడు రోజుల కింద ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం వచ్చింది గురువారం నాడు. ఆ రోజు తీసి పక్క పెట్టు అంది మేడం. తీసి పక్కకు పెట్టిన ఇవి ఐటమ్స్ అన్నీ కొన్ని అందులో పక్కకు ఉన్నాయి, రిటర్న్ పోవడానికి పక్కకు పెట్టాను. మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు వచ్చారు, అవి ఐటమ్స్ అన్నీ మళ్ళీ బయట పెట్టారు. ఇవి బయట పడేయలే కానీ నేను బయట పడేయలేదు, ఎందుకంటే రిటర్న్ పోతాయని లోపలనే పెట్టుకున్నా. అది పెద్ద మిస్టేక్ జరిగింది. ఇక్కడ నుంచి దయచేసి నేను లోపటే పెట్టుకోను, జాగ్రత్తగా. ఇప్పుడు నా గిరాకీ మొత్తం నా గిరాకీ కూడా మొత్తం పోయింది సార్. ఇప్పుడు గిరాకీ ఇది చేస్తే నాకే లాస్ సార్ ఒక రకంగా, ఎందుకంటే ఇప్పుడు ఇంత జరిగినాక గిరాకీ రేపంచుల గిరాకీ కూడా ఏం రాదు నాకు. కాబట్టి నేను షాపు మూడు నెలల తర్వాత తీసేద్దాం అనుకుంటున్నాను సార్. ఈ స్టాక్ అంతా రిటర్న్ పంపించేసి ఎక్కడెక్కడైనా తిరిగి అమ్మేస్తా షాప్ వాళ్ళకి, షాప్ తీసేస్తాను సార్. ఎందుకంటే గిరాకీ పోయింది, ఇంక అయిపోయింది రాధిక. అవి గోధుమ పిండి ప్యాకెట్లు అవి రిటర్న్ ఇంట్లో వాడదామని వాడుకో. చక్కెర మూడు నెలలు నాలుగు నెలలు కాలేదు సార్, అవి రిటర్న్ పోతాయి సార్, సమ్మర్లో తీసుకుంటారు. మొన్న ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు తీసుకుంటారు సార్, కంపెనీకి రిటర్న్ పోతాయి సార్. వీళ్ళకి ఇవ్వట్లే, పక్క పెట్టేసిన. మొన్న ఇల్లు షిఫ్ట్ అయినాము, అందులోకి వెళ్ళి కొన్ని వచ్చినాయి.
అంబేద్కర్ నగర్లో ఒక చిన్న కిరాణం షాప్లో గ- దాదాపు నాలుగు రోజుల కిందట ఒక food food inspector madam inspection చేయడం జరిగింది. అందులో ఎక్స్పైర్ అయిన వస్తువులు దొరికినాయి. చాక్లెట్స్ కానివ్వండి, కేకులు కానివ్వండి, ఉప్పు, పప్పు, కారం, చక్కెర, అన్ని వస్తువులు, ఫ్రూటీలు కానివ్వండి. అయితే ఈరోజు మున్సిపల్ అధికారులు వచ్చి ఆ సామాన్ని సీజ్ చేయడం జరిగింది. తనకు మున్సిపల్కు తీసుకోవడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, karimnagar పిల్లల భవిష్యత్ మంచిగా ఉండాలంటే ఈ చిన్న చిన్న కిరాణంల మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే చిన్న కిరాణంలో ఎక్స్పైర్ అయిన వస్తువులు అమ్ముతుండ్రా, అమ్మితే ఆ కిరాణంని సీజ్ చేయాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలి.
స్కూల్ పక్క పంటి వీడికి వచ్చి మనం పిల్లగాళ్ళని, చిన్న పిల్లగాళ్ళని పంపిస్తున్నాం, స్కూళ్ళకి పంపిస్తున్నాం. చిన్న పిల్లగాళ్ళు వాళ్ళు పాలు తాగే పిల్లగాళ్ళని కూడా పంపిస్తున్నాం, ఎల్కేజీ యూకేజీ పంపిస్తున్నాం. ఇంతవరకు కూడా వాళ్ళకు పట్టించేది లేదు, ఏం లేదు. ఏది గీదా గీ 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 ఫుడ్ తినుకోనా పిల్లగాళ్ళని బతికించుకునేది. మేము నెల నెలకు మేము కష్టపడతాను. నేను లేబరు, నేను ఇప్పుడు ఇక ప్లంబర్ పని చేస్తాను, నేను లేబర్ని చేస్తున్నా.
స్కూల్ కన్నా ఈ దు కిరాణా షాప్ పెడితే చిన్నపిల్లలు డాడీ ఓను స్కూల్ ఓన్ అంటే చిన్నపిల్లల కోసం ఏదో ఒకటి చాక్లెట్, ఏదో ఒకటి మన అదొక అది ఒకటి కొనిస్తే పిల్లలు పోతారు. కానీ ఆశ కొద్ది నేను ఐదు రూపాయలు కొట్టి అది ఒకటి కొనిస్తే లోపలికి పోతారు పిల్లలు ఆశ కొద్ది. ఎందుకంటే స్కూల్ పోవాలి పిల్లలు, చదువుకోవాలని ఆశ కొద్ది నేను పాప అది ఒకటి కొనిస్తే లోపలికి పోతాను. ఈ కల్తీ జరిగినాక పిల్లలకి ఎఫెక్ట్ అయితే ఎవరు బాధ, తీసుకుపోయి సర్కార్ దగ్గర పడతాం. ప్రైవేట్ హాస్పిటల్ అయితే సొమ్మత మాకు లేదు, మాకు చేసుకునే బతుకుతున్నాం. గింత అన్యాయం ఉంటుందా? వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకు ఏదో ఒకటి వాళ్ళకున్న రేపు అనేది ఒకటి ఎప్పుడు జరిగితే పిల్లలు జరుగుతుంది. దగ్గు వస్తుందో జ్వరం వస్తుందో ఏదో ఒకటి అవుతుంది ప్రాబ్లం. మనకి ఏం ఎరక సర్కార్ దాకా పోతే ఏమవుతుంది, మీ అమ్మాయికి జ్వరం వచ్చింది, మీ బిడ్డకు జ్వరం వచ్చింది అని చెప్తారు. ఒకటి డ్రాప్స్ రాస్తారు, పంపిస్తారు. ఇది కథ. మా ఆశ మా స్కూల్ బిడ్డ స్కూల్కి పోవాలని ఆశ కొద్దీ మేము ఒకటి ఏదో ఒకటి కొనిచ్చి పంపిస్తాం. ఇది పరిస్థితి. గింత అన్యాయం ఉంటుందా?